నమః, ఓం పాతాళే నమః, ఓం భీమాన్ నమః, త్రుంకాలే నమః.
ఏం నా ఈడున్నారు శ్మశానాల దగ్గర?
మేము మంత్రాలు చదువుతున్నాం.
ఆ?
మంత్రాలు.
ఏం మంత్రం? ఈ చెడుపులు?
మేము చెడుపులు చేస్తాం. ఆ.
అంటే ఏంది చెడుపులు?
శత్రు పూజలు.
శుద్ధ పూజలు.
శత్రు పూజలు.
శుద్ధ పూజలు.
ఎవడురా నువ్వు?
ఏ శుద్ధ పూజలతో ఏం చేస్తారు? మీకు ఏమొస్తుంది శుద్ధ పూజలు ఆ?
శత్రు పూజలు చేస్తాం మేము. శత్రు పూజలు మేము చెడుపులు చేస్తాం.
చెడుపులు అంటారు, బడుపులు అంటారు. ఒక నిమ్మకాయ లేదు, ఒక కుంకుమ లేదు.
మాకు నిమ్మకాయలు గిమ్మకాయలు అవసరం లేదు.
ఈ బాలక.
ఏంటికి?
దెంగి.
ఈ
ఈ బాలక.
ఏంటికి?
దెంగి.
ఈ
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏం చేస్తావు స్వామి నా చేత్తో?
నీ చేయి ఇస్తే మా గురువు చెప్తాడు.
అబ్బా.
ఏంది ఇది?
ఏం ఆకు తిను.
ఆకు ఏ మాకు తిక్కాకు తింటే నా మడ్డ గురిస్తే చచ్చిపోతాను నేను ఈ తిక్కాకు తింటే.
తిను బిడ్డ.
ఏముంది ఈ ఆకులో?
మడ్డుంది తిను, గుద్ద మూసుకొని. మడ్డుంది తిను, గుద్ద మూసుకొని.
అరే ఏంట్రా ఇది?
తింటే ఏం కాదు కదా?
ఏం కాదులే.
సాంప్రసాద్ మళ్ళా తింటాలే స్వామి, నీ మీద డౌట్గా ఉంది నాకు.
ఇప్పుడు తింటే నీకు ఆయుష్ కలిసి వస్తుంది.
దెంగుతాయి మెల్లగి.
నీకు ఆయుష్ కలిసి వస్తుంది.
దెంగుతాయి మెల్లగి.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం?
ఏంటికి సార్ మళ్ళా తింటాలే ఇంటికాడ తింటాలే.
మా గురువు పెద్ద గురువు, ఎక్కడెక్కడో పోయించిన మా గురువు తెలుసా?
చాలా స్పెషాలిటీ.
చాలా స్పెషాలిటీ గురువు.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఈ గురువు దగ్గర ఏందన్నా కానీ చెప్పించుకుంటే మీకు చాలా జరుగుతాయి.
అవునా?
తెలుసా?
ఆ స్వామి, గిన్నె కావాలి స్వామి నాకు.
ఆ. గిన్నె దొరకాలంటే ఇంట్లో గిన్నె లేదా?
స్వామి.
గిన్నె అంటే నీకేం గిన్నె కావాలా?
అదే స్టీల్ గిన్నె, మనం అన్నం పెట్టుకునేకి.
ఇత్తడి గిన్నె, రాగి గిన్నె ఏమన్నా వద్దా?
ఉందా స్వామి?
నీ టోపీ ఇక్కడ తే బాలక.
ఏ నా టోపీ ఏం చూస్తారు స్వామి, వద్దులే కానీ నేను కానీ ఏందో ఈ స్వామి.
ఇది అద్ద పూట పోయి మీ తాత మడ్డగాడ పెట్టు.
ఏం స్వామి?
మీ తాత మడ్డగాడ పెట్టు.
ఏంటికి? ఏం స్వామి?
మీ తాత మడ్డగాడ పెట్టు.
ఏంటికి?
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏంటికి ఇది?
అది మీ తాత
ఓం పాతాళే నమః, ఓం త్రుంకాల్ నమః, ఓం మంతకాలే నమః, ఓం భీం పటాకే నమః. ఇది మీ గోరికాడు పెట్టేసే, గోరికాడు పెట్టేసే.
ఏ స్వామి, ఏమొచ్చింది?
మా స్వామికి అప్పుడప్పుడు పూనుకుతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు భయపడద్దండి.
మీ స్వామికి ఏమి ఇంతలా ఉంది స్వామి? మీ స్వామికి ఏమి ఇంతలా ఉన్నాయి స్వామి?
ఆ స్వామికి ఇదే పట్టారే నమః, ఆ స్వామికి ఇదే పట్టారే నమః.
మండుతున్నట్టుంది.
ఓం భీం పటారే నమః.
స్వామి,
ఓం భీం పటారే నమః.
స్వామి, ఏ నువ్వు ఆ వంతం కొడితే కానీ దెంకొని పోతా స్వామి నేను. నువ్వు మరసంగా ఏ నువ్వు నాకు ఏమన్నా
కూర్చో బాలక, నీ బాధలు చెప్పు బిడ్డ.
నీకేమైంది?
దొరుకుతుందా స్వామి?
ఏమైంది?
స్వామి, నాకు ఏందన్నా దొరుకుతుందా?
ఏ నీ మడ్డ దొరకాలా నీకే? ఏ నీ మడ్డ దొరకాలా నీకే?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
స్వామి, నువ్వు పెద్ద స్వామిని అడిగితే ఏమంటాడు?
స్వామి చెప్పు స్వామి.
ఏమన్నా దొరుకుతుందా నాకు?
ఆ మట్టి తీసుకో బాలక.
మట్టి నీ ఇప్పుడు ఆకులు ఇచ్చినా రేపు పదం మట్టి ఇస్తా, రేపు పొద్దున అది ఇమ్మంటావా నన్ను?
ఇయ్యొచ్చు, అది ఇమ్మన్నప్పుడు ఇయ్యాల్సిందే, తప్పదు ఇంకా.
ఏం స్వామి?
స్వామి అడిగినప్పుడు ఇయ్యాల.
ఆ మట్టి ఎందుకు నల్లగా ఉంది?
మట్టి నల్లగా ఉంటుంది, తెల్లగా ఏముండదు స్వామి.
ఎందుకు ఉంటాది బాలక? ఎందుకుంటాది బాలక?
నల్లగే ఉండే స్వామి, మట్టి అన్నాక నల్లగా ఉంటుంది.
తెల్ల మట్టి దొరకదా?
నీది అన్నాక నీది నాది అట్లే ఉంటుందా, పెద్దగా అవుతుందా?
అందుకే బిడ్డ నువ్వు గిన్నెలు అడగకూడదు.
మళ్ళీ గిన్నె
మన్ను తెల్లగైతా బిడ్డ నువ్వు గిన్నెలు అడిగితే, మన్ను తెల్లగైతా బిడ్డ నువ్వు గిన్నెలు అడిగితే.
వచ్చిండా సైంటిస్ట్.
గిన్నెలు అడిగితే
మన్ను తెల్లగైతాది.
మళ్ళీ ఇక్కడ కూర్చొని ఏం చేస్తావు స్వామి నువ్వు? శ్మశానాలు కానీ నీకు ఏమవుతుంది?
నేను మంత్రాలు చదువుతాను.
మంత్రాలు చేస్తాను రా బిడ్డ.
ఏం ఒక మంత్రం చెప్పు.
ఓం క్రీం పాట్ క్రీం పటారే నమః.
ఏం cream?
ఓం cream ice cream.
Yeah cream? వెన్నెలానా strawberry?
Strawberry.
Strawberry.
మరి స్ట్రాబెర్రీ తినేవాడు నువ్వు ఒక పూజారి మళ్ళీ.
మా వెరైటీ మంత్రాలు స్వామి.
ఏం మంత్రం చెప్పు.
మావి వెరైటీ మంత్రాలు. బం బం స్వామి మంత్రాలు మావి.
ఏంది?
దీన్ని ఏమంటారు బాలక?
కాదండి.
దీన్ని ఏమంటారు?
ఏమంటారు? అంటే మీరు చెప్పులో నుంచి దాన్ని మంత్రాలు తీస్తుంటారా? నల్ల చెప్పు.
మేము యాట నుంటేనే తీస్తాం స్వామి.
స్వామి, మీ గుద్దలో నుంచి తీసామంటే, మీ గుద్దలో నుంచి తీసామంటే.
అలా కాదురా పిచ్చోడా.
తీస్తాం.
తీ బాలక.
ఎవరు దాంట్లో? నీ దాంట్లో తీయండి స్వామి.
తీ బాలక.
కాదు, నీ దాంట్లో ఇట్లా ఏలు, ఇట్లా ఏలు.
తీ బాలక.
ఆ బాలక ఇంకా నీ శిష్యుడు ఆయన అంటాడు గురువు అని.
తీ శిష్యుడు.
నువ్వు ఇట్లా ఏలు పెట్టి తీసావు ఒకటి.
నువ్వు తీ శిష్యుడు.
కాదు, ఒకటి ఏలు పెట్టి అట్లా గుద్దలో నుంచి నిమ్మకాయ నాకు ఒకటి.
నిమ్మకాయలు గిమ్మకాయలు తీయమప్పా మేము.
మళ్ళీ ఏం తీస్తారు? కుంకుమ పేరు తీస్తారా?
ఏ కుంకుమ లేదు మా దగ్గర, ఏం లేదు. ఉత్తి మంత్రాలే.
లేదంటే
ఓం భీం పాట్ పట్ పటారే నమః.
ఏం స్వామి, ఏలు వచ్చిందా?
అంతే, మా స్వామి మంత్రాలు చదివితే వస్తుంది అప్పుడప్పుడు. వచ్చిందా?
ఏం చేసినావు
వచ్చిందా? వచ్చింది, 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 వచ్చింది.
స్వామి, గొద్ది తీసావు స్వామి. ఏంది ఇది?
గొద్ది.
గొద్ది కాదు, ఇంత సన్నగా ఏంది ఇది?
అది అది మంచిది, పవర్ఫుల్ ఉంటుంది అది.
దాని లోపల
ఏముంటుంది స్వామి దీంట్లో? ఏందో ఉంది?
పవర్ఫుల్ అది.
మీ తాత మట్టి ఉంటుంది.
అందరూ ముందాకులు మా తాత మట్టి ఉంటే ఇంక మీ తాత ఏముంటుంది స్వామి? అందరిది అట్టే ఉంటుంది కదా.
అందరికి మీ తాతకి మట్టే, వాళ్ళ తాతకి మట్టే ఉండేది.
అయ్య బాబోయ్, ఈ చండాలం వినలేకపోతున్నా. ఆపమని రచ్చ.
స్వామి, నాకు అది కావాలా స్వామి.
అదే అంటే
ఏంది కావాలా?
నేను ఎన్న బతుకునే ఆధారం ఏందన్నా నాకు చూపి స్వామి.
కర్రా.
ఏం?
నీకేముంది జీవనాధారం?
ఏం లేదు స్వామి, ఏముంది అదే.
ఏ లేకుండా మడ్డగూడకు వచ్చినావా నువ్వు?
నువ్వు ఏందో ఒకటి చూపిస్తే.
ఏ 100 రూపాయలు.
నీకు నరదిష్టి తగిలింది.
కాదు స్వామి, నీకేమో
అమాస పూట పోయి జిట్టు తీసేసుకో మూడు దావల కాడ. నరజిట్టు తగిలింది, మంచి కోరిలో పో.
ఈ దొంగ నా స్వామి పెట్టింటాడు నాకు.
మూడు దావలు కాదు బిడ్డ, 40 దావలు దావలు పోయి 40 బిడ్డ, 40 దావలు దావలు పోయి.
40.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఎవరైనా ఆడే పిల్ల ఎవరెవరు నీకు? ఎవరు 40 దావలు?
40 దావల కాడ పో.
సూర్యుడి కాడ పోయి, నువ్వు సూర్యుడి దగ్గర పోయి ఓం భీం ఫట్ పటాయిహా అను.
స్వామి చెప్తాను చూడు.
ఆ దేవుడు నీకు ఛాన్స్ ఇస్తాడు బిడ్డ.
దొంగ పూకులు, దొంగ స్వామి.
ఏ దొంగ స్వామి గింగ స్వామి అంటున్నావు, ఎట్లా కనపడతానా మీకు?
మడ్డకట్ట స్వామి.
ఏ దొంగ స్వామి గింగ స్వామి అంటారు?
చేత పనులు చేసుకుంటే నీ దొంగ పూకులు.
ఏ దొంగ స్వామి అంటే ఏం నువ్వా? ఏ, ఎదురా?
ఏ, పూకులే.
ఏయ్.
దొంగ స్వామి అంటే దొంగ స్వామి. పూకులే కదా స్వామి. పా.